హాయ్ బిగులు, తిన్నారా అందరూ? ఈరోజు మార్కెట్కి వెళ్ళినప్పుడు అక్కడ పొప్పల పండు అయితే కనిపించింది. తీసుకుందామని చెప్పేసి వెళ్ళిన. దీని కాస్ట్ వచ్చేసి 150 అంట. కాయ చూస్తేనేమో చిన్నగా ఉంది, దాని కాస్ట్ చూస్తేనేమో పెద్దగా ఉంది. ఇంకా సరేలే అని చెప్పేసి తీసుకున్నా. ఎండకి ఈ మధ్యలో బాగా తిరగడం వల్ల కొంచెం దొండపండు లాగా ఉన్న నేను కాస్తంత కర్రగా జీడిగింజలాగా అయిపోయినా. కొంచెం గ్లామర్ అన్న పెంచుదాంలే అని చెప్పేసి తీసుకున్నా. తీసుకొని అయితే ఇంటికి వచ్చినాక కట్ చేస్తుంటే స్మెల్ మాత్రం బాగా వస్తుంది. ఎందుకంటే ఈ పండు బాగా పండింది, అందుకని మంచి స్మెల్ వస్తుంది స్వీట్గా. ఈ ఇత్తులు చూసినప్పుడు అయితే నాకు చిన్నప్పటి రోజులు గుర్తొచ్చినవి. ఎందుకంటే చిన్నప్పుడు ఈ ఇత్తులు తిని నేను నా కడుపులో ఇత్తులు పోయినాయి, నా చెట్లు వస్తాయి, చెట్ల నుంచి పండ్లు వస్తాయి, నేను చచ్చిపోతా అని చెప్పి అట్లా ఏడ్చేదాన్ని నేను. ఆ గంట సేపు ఏడ్చేదాన్నో ఏమో అసలు. అమ్మ ఉండి అమ్మమ్మ ఉండి ఏం కాదు అట్లేం ఉండదు అని చెప్పినా అస్సలు వినకపోయేదాన్ని. నేను ఇత్తులు తిన్నా నాకు చెట్టు మొలుస్తుంది నా కడుపులో అని చెప్పి ఏడ్చేదాన్ని. ఇప్పుడు ఆ రోజులు గుర్తొస్తున్నాయి నాకు. ప్రతిదీ ఒక మెమొరీ లాగా ఉంటది. మొత్తానికైతే ఇంకా పొప్పల పండు మంచిగా క్లీన్ చేసి అయితే కట్ చేసిన. నాకు ఏ ఫ్రూట్ అయినా సరే ఇట్లా కట్ చేయడం అంటే నాకు చాలా అంటే చాలా ఇష్టం. ఎందుకంటే అది మ్యాంగో యాడ్ ఉంటది కదా, అందులో మ్యాంగోస్ కూడా సేమ్ ఇట్లనే కట్ చేసి ఇట్లా పైకి లేపితే ఎంత బాగా వస్తాయి, మంచిగా చిన్న చిన్న ముక్కలు ముక్కలు వస్తాయి కదా. నాకు అట్లా కట్ చేయడం అంటే చాలా ఇష్టం. అప్పటి నుంచి ఏ పండు అయినా సరే, అంటే వాటర్ మిలన్ కానీ ఈ పొప్పాయి పండు కానీ ఇలాంటి పండ్లు ఏ ఉన్నా సరే అట్లా కట్ చేయడం నాకు చాలా బాగా అలవాటు. అందుకని ఇప్పుడు కూడా ట్రై చేస్తున్నా. ఈ ఒక్క పీస్తోనైతే అస్సలు కుదరట్లేదు, అందుకనే పెద్ద పీస్తోనే ట్రై చేద్దామని ఫిక్స్ అయినా. ఇంక ఈ ఒక్క పీస్ అయితే చిన్న చిన్నగా వచ్చినాయి. ఇంకా తర్వాత పెద్ద పీస్ తీసుకొని మంచిగా చాక్తోని కట్ చేస్తే కరెక్ట్గా వచ్చినాయి. కావాలంటే చూడండి మీరు కూడా ఎంత బాగా వచ్చిందో. నాకైతే మస్తు అనిపించింది, అరే భలే కట్ చేసిన కదా అని. మీరు కూడా ఇలాంటి అలవాట్లు ఉన్నాయా మీకు? ఒకవేళ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు బిగులు. మీరు సపోర్ట్ చేస్తేనే కదా నేను కొత్త కొత్త వీడియోస్ చేసేది. చూడండి ఎంత బాగా వచ్చిందో కదా, అనుకున్నట్టుగానే చూడండి ఎంత బాగా వచ్చింది. మంచిగా క్యూబ్ లాగా వచ్చింది, అన్ని క్యూబ్స్ లాగానే వచ్చినాయి మంచిగా. ఈ పండు అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇలా కట్ చేయడం వల్ల ఉడకంగా తినాలనేది ఎక్కువ అనిపిస్తుంటది. ఎందుకంటే చిందరవందర కట్ చేస్తే తినాలనిపించదు, ఇలా కట్ చేసుకుంటే మంచిగా తినాలనిపిస్తుంది. పండు మాత్రం చాలా అంటే చాలా స్వీట్గా ఉంది. చేయితో తిన్నామంటే జారిపోతుంది, చేయికి పట్టుకోవడానికి రావట్లేదు. ఇంకా ఏదైతే అదైంది అని చెప్పేసి ఇంకా నైఫ్తోనే తినేసిన. పండు అయితే మొత్తం కంప్లీట్ చేసిన, ఆ కప్పును మొత్తం తినేసిన. ఇంకా పండు అయితే తిన్నా కానీ తెల్లగా అవుతానో లేదో మరి, ఒకటే రోజుకు తెల్లగా అయితే బాగుండు కానీ ఇంకా తెల్లగా అవుతానో లేదో చూద్దాం. ఈ పండు అయితే తిన్నా, మొత్తం పండు మొత్తం కంప్లీట్ చేస్తే కనుక ఖచ్చితంగా తెల్లగా కావచ్చు నేను. అంటే అంత కాకపోయినా కానీ కొంచెం అన్న అయితేలే, మరి అంత ఏం కాకపోవచ్చు కానీ అని మొత్తం అయితే తిన్నా నేను.
తిన్నాక మీకు కూడా ఏమన్నా తెల్లగాయడానికి టిప్స్ ఏమన్నా తెలిసి ఉంటే కొంచెం చెప్పండి నాకు, నేను కూడా ట్రై చేస్తా. మరి బ్లాక్ అయిపోయినా ఈ మధ్యలో ఎందుకో. ఈ పండు మొత్తం తిన్నా పొట్ట పలిగిపోయేలా ఉంది నాకైతే. పండు మొత్తం కంప్లీట్ చేసేసిన అసలు. ఎందుకంటే ఎంత ఎక్కువ తింటే అంత తెల్లగా అయితే అని ఒక సాటిస్ఫాక్షన్ నాకు. అలా మొత్తం అయితే కంప్లీట్ చేసిన. ఇక మీరు తెలిసిన విషయం ఏమన్నా ఉంటే చెప్పండి, అలాగే తెల్లగాయడానికి ఏమైనా టిప్స్ ఉంటే చెప్పండి. ఇంకా అట్లాగనే కొంచెం ఛానల్ని సపోర్ట్ చేయండి బిగులు. సపోర్ట్ చేసి కొంచెం వాచ్ అవర్ని పెంచితే మన గుడకంగా మానిటైజేషన్ పెరుగుతుంది. కాబట్టి కొంచెం కొత్త కొత్త వీడియోస్ చేద్దాం. బయటికి వెళ్ళి మీకు కొంచెం మా ఊరును చూపిస్తాం, మా ఊరు ప్రకృతిని, అక్కడ దొరికేటివి అన్నీ చూపిస్తాను నేను. అవి ఇంకా బాగుంటాయి. నేను ఇప్పుడు ఒక్కదాన్ని కాబట్టి ఎక్కడికి బయటికి వెళ్ళలేకపోతున్నా. సో కాబట్టి చిన్న చిన్న వీడియోస్ మాత్రమే చేస్తున్నా. మీరు కొంచెం సపోర్ట్ చేసిరంటే నేను చాలా పెద్ద వీడియోస్ చేస్తాను. ఇంకా తినడం అయితే కంప్లీట్ అయిపోయింది. నా వల్ల కావట్లేదు అసలు, కడుపు నిండిపోయింది. అయినా గుడకంగా అసలు తెల్లగా కావాలని పట్టు వదలకుండా తింటున్నా, కానీ తెల్లగా అవుతానో లేదో తెలియదు మరి. ఇంకా సగం అయితే తినేసిన బా, సగం అయితే తినేసిన. మొత్తానికైతే కడుపు నిండిపోయింది అసలు, కొంచెం కూడా ప్లేస్ లేదు. అయినా గుడకంగా మళ్ళీ ఈ పండు అంతా వేస్ట్ అవుతుంది. మళ్ళీ 150 పెట్టి కొన్నా కదా, మళ్ళీ మిగిలిసిన అనుకో మళ్ళీ అమ్మ పొరకాట మలిపి కొడుతుంది. అంత తినలేని దానివి అందుకు తెచ్చుకున్నావు అంతగానం అని. అందుకోసం కానీ కష్టపడి మరీ తిన్నాను నేను. మరి తెల్లగా అయితే ఇంకా బాగుంటుందిలే కానీ ఇంకా పండు అయితే కంప్లీట్ అయిపోయింది. మరి మీకు ఎంతమందికి బొప్పాయి పండు అంటే ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఖచ్చితంగా లైక్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి బిగులు. ఈ పండు అయితే ఇంకా అయిపోయేటట్టు లేదు. వీడియో గుడకంగా చాలా లెంత్ వస్తుంది. మాట్లాడి మాట్లాడి నా గొంతు కూడా పోయేటట్టు ఉంది. ఇప్పటికే కర్రగా అయినంటే గొంతు పోయింది అనుకో, ఇంకా పెళ్లి గుడకంగా ఎవరు చేసుకోలేడు. ఇది జీడి గింజ లెక్కుందని చెప్పి చేసుకోడు, గొంతు పోయిందని చెప్పి చేసుకోడు, అట్లా అయిపోతుంది. అసలు ఆపట్లేదు నాకు, ఊపిరి కూడా ఆడట్లేదు మాట్లాడుతుంటే, ఇంత గ్యాప్ ఇవ్వకుండా మాట్లాడుతుంటే. ఈ లాంగ్ వీడియోస్ చేసే వాళ్ళు ఎట్లా మాట్లాడతారో ఏమో కానీ నాకైతే అస్సలు ఆగట్లేదు, గొంతు ఊపిరి ఆడట్లేదు. అయినా కానీ పట్టు వదలకుండా పండు మొత్తం కంప్లీట్ అయితే చేసిన. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు బిగులు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇంకా నా వల్ల కాలేదు ఈ పండు తినడం, ఇంకా వదిలేసిన. సబ్స్క్రైబ్ ముఖ్యం బిగులు.